చిర్రి బాలరాజు అను నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సౌరభ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను.
నా పేరు ఉపేంద్ర అండి. జీలుగుమిల్లి మండలం, పోలవరం నియోజకవర్గం అండి. ఇక్కడ జనసేన పార్టీ నుంచి పోలవరం నియోజకవర్గంలో సిరి బాలరాజు గారు, డైనమిక్ హీరో సిరి బాల ఏజెన్సీ టైగర్ అయిన సిరి బాలరాజు గారు గెలుపొంది కరెక్ట్గా ఇవాళకి సంవత్సరం అయిందండి. ఈ సంవత్సర కాలంలో ఈయన ఐదు సంవత్సరాల్లో చేసే పనులన్నీ చేశారండి. ఇక్కడ జీలుగుమిల్లి గ్రామంలో జగదాంబగూడి నుంచి పాలచర్ల వెళ్ళే రోడ్డు గత పది సంవత్సరాలు కాడి నుంచి కూడా రోడ్డు వేసిన వాళ్ళు దున్నటం, తవ్వటం, వెళ్ళటమేనండి. ఎవరో రోడ్డు వేసిన పాపాన పోలేదండి. ఈయన గెలిచిన నెల రోజులకి మరి ఎలా తీసుకొచ్చారో మాకు తెలియదు కానీ ఆ ఊరు బయట ముత్యాలమ్మ గుడి దాకా రోడ్డు పోసారండి. అలాగే ఈయన చెప్పే ఈయన చేసే పనులు చెప్పాలంటే ఇక టీవీలో సరిపోదండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈయన గత పది సంవత్సరాల నుంచి కూడా పార్టీ లేనప్పుడు కూడా జనంలో ఇంటింటికి తిరిగి ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి పల్లి తిరిగి జన కష్ట సుఖాలు తెలుసుకున్నారు కాబట్టి ఇవాళ అంత త్వరగా చేస్తున్నారండి ఈయన. ప్రతి ఇవాళ వాటర్ ట్యాంకు కడుతుంటే ఈ వాటర్ ట్యాంక్ ఏంటి కడుతున్నారని చెప్పి చూసే జనం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వాటర్ ట్యాంక్ కట్టిన పాపాన్ని ఏ ఊరు ఏ గ్రామంలోనూ పోలేదండి. ఇవాళ పది వాటర్ ట్యాంకులు జీలుగుమిల్లి మండలంలోకి తీసుకొచ్చారంటే ఈయన ఎంత జనం కోసం కష్టపడుతున్నారో మనందరం ఆలోచించవలసిన విషయం అండి. కానీ ఈయన అతి చిన్న వయసులో కూడా పార్టీ కోసం కష్టపడి ఎమ్మెల్యేగా కత్తి మీద సాము లాంటి పార్టీలో చేరి మన ప్రతి ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరిగి వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకొని ఇవాళ ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి. ఈయనకి నా మా ఆర్యవైశ్య సంఘం తరపున, నా తరపున, మన జనసేన పార్టీ తరపున, అందరి తరపున ఈయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈయన ఈ ఐదు సంవత్సరాలు కాదండి, ఇంకా గత ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు పార్టీ ఉన్నంతకాలం కూడా ప్రజల్లో గెలుపొందడం ఈయనకి వెనత పెట్టిన విద్య అండి. అందులో దీంట్లో ఆలోచించవలసిన విషయం ఏమీ లేదండి. ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇలాంటి మనిషి ఉంటేనే మనకు మంచిదండి. ఎవరికి ఏ పని ఉన్నా సరే కష్టకాలంలో వచ్చి చెబుతుంటే మనిషి వెళ్ళకుండానే ఫోన్ చేసి మాట్లాడి ఆ ఆఫీసర్తో, సంబంధిత ఆఫీసర్తో మాట్లాడి పనులు చేస్తున్నారండి, పనులు చేస్తున్నారు. ఇక ఇంతకన్నా మంచి లీడర్ మనకేం కావాలండి?
ఈరోజు జూన్ నాలుగో తారీఖు అంటే ప్రజాస్వామ్యం గెలిచిన రోజు, ప్రజలు గెలిచి ప్రజలు మెచ్చిన ప్రభుత్వం తెచ్చిన రోజు ఈరోజు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా సిరి బాలరాజు యంగ్ డైనమిక్ లీడర్ అయిన పోలవరం శాసనసభ్యులకి ముందుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న కాలంలో పరిపాలనా విధానం అనేది ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషకరంగా ఎంతో ఆనందంతో ఉన్నారని చెప్పిన ప్రజలందరూ కూడా ఆశ వ్యక్తం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు పోలవరం నియోజకవర్గంలోనే సిరి బాలరాజు గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎలా లేని అని చెప్పని అందరూ కూడా కొనియాడుతా ఉన్నారు. ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఎంతో సంతోషకరంగా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా పోలవరం నియోజకవర్గంలోనే ఎప్పుడు లేని అభివృద్ధి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఐదు సంవత్సరాల్లో కూడా జరగనటువంటి అభివృద్ధి ఒక్క సంవత్సరం కూడా పూర్తవకుండా చేసి చూపించినటువంటి ఎమ్మెల్యే గారు మా సిరి బాలరాజు గారికి దక్కుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రోడ్లు, అలాగే సంక్షేమ పథకాలు కూడా ఈ జూన్ నెల పన్నెండో తారీఖు నుంచి ఎవరైతే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు ఆ మామూలు సంక్షేమ పథకాలు ఏమీ లేవు చెప్పి నేను అబద్ధాలని, ఒక్క పది రోజులు ఆగి చూడండి మీకే తెలుస్తుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయగలిగిన పార్టీ, చేయగలిగిన వ్యక్తి అంటూ ఉన్నారంటే అది మా సిరి బాలరాజు గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పని చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉంది. ఖచ్చితంగా వైసీపీ ఏదైతే అసభ్యకరమైన మాటలు ఎప్పుడు కూడా అసత్య ప్రసారాలు చేయటమే వాళ్ళకి అలవాటు తప్ప ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ అభివృద్ధి కార్యక్రమం చేయటం కానీ చేతకాని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వాన్ని గత సంవత్సరం రోజుల క్రితమే నిర్ధారణ నిరూపణ అయ్యింది. అయ్యింది కాబట్టి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి నూట అరవై ఐదు సీట్లు కట్టబెట్టి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజా ప్రజా సమ ప్రజల ప్రభుత్వాన్ని తెచ్చినటువంటి రోజు ఈ రోజు. ఈ రోజు సందర్భంగా చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ అభివృద్ధిలో కానీ ముందు ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే అభివృద్ధికి నిదర్శనం ఏంటంటే సంక్రాంతి పండుగ రాకుండా ప్రతి పల్లెల్లో కూడా సీసీ రోడ్లు పండగ వాతావరణం తెచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే పెన్షన్ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఆ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు వెయ్యి రూపాయలు పెంచడానికే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజే తక్షణమే నాలుగు వేల రూపాయలు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వం ఏదైనా సరే నిర్ణయం తీసుకుందంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటది. అలాగే కూటమి ప్రభుత్వం చేయగలిగే సత్తా కూటమి ప్రభుత్వానికి తప్ప ఏ ప్రభుత్వంలో కూడా ఇది సాధ్యం కాదని చెప్పని ప్రజలందరూ కూడా ఆశాభావంతో ఉన్నారని చెప్పని ప్రజలు వైసీపీ వాళ్ళు చెప్పే అసత్య ప్రసారాలు నమ్మటానికి ఎవరు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో అభిమానంతో ప్రజలందరూ కూడా ఆశాభావంతో వ్యక్తం చేస్తూ ఆ ఎదురు చూస్తా ఉన్నారు. ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతుగా నిలబడి మద్దతు తెలుపుతారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ సిరి బాలరాజు గారు ఈ పోలవరం నియోజకవర్గంలో ఎప్పుడు లేని ఈ ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమం చేసి చూపించారు. ఒక కార్యకర్తలకి కాదు, నాయకులకి కాదు, ప్రజలకే కాదు, ఏ డిపార్ట్మెంట్ వారికి ఏ అవసరం వచ్చినా సరే తక్షణం ఆయన ముందుండి ఎప్పుడు కూడా ఎవరికి ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటూ ప్రతి వారికి కూడా సాయం చేసుకుంటూ వెళ్ళేటువంటి మా సిరి బాలరాజు గారు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంటికెళ్ళి మరీ స్వయంగా ఆయన సాయం చేసేటువంటి గుణం ఉన్న వ్యక్తి మా సిరి బాలరాజు గారు. మా ఎమ్మెల్యే గారికి గతంలో పోల్చుకుంటే ఏ ఎమ్మెల్యే కూడా ఇలాంటి పనులు చేసినటువంటి ఎమ్మెల్యే ఇప్పటి వరకు మేము పోలవరం నియోజకవర్గంలో చూడలేదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ రోజుకి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు అయిన సందర్భంగా పోలవరం నియోజకవర్గ ప్రజలందరికీ, నాయకులకి, అభిమానులకు, అలాగే అధికారులకు, నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా సిరి బాలరాజు గారికి కూడా ఈ రోజు గెలిచిన సందర్భంగా సంవత్సరం అయిన కాలంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నా పేరు సాయి, కుకునూరు మండలం గణపురం గ్రామస్తులం. మాకు బాలరాజు గారితో మాకు ఎప్పటి నుంచో పరిచయం. రెండు వేల పదిహేను నుంచి కూడా మేము అన్నగారిని మేము ఫాలో అవ్వకుండా వస్తున్నాం. అప్పుడు పార్టీ జెండా కప్పి మమ్మల్ని ఆహ్వానించిన దగ్గర నుంచి కూడా అన్నగారి అన్నగారి పనితీరు కానీ, అన్నగారి ఆ సహాయ సహాయం చేసే గుణం కానీ ప్రతిదీ కూడా మేము ఎప్పటికప్పుడు ముగ్ధులం అయిపోతున్నాం. ఒక్కసారి అధికారంలోకి వచ్చాక అన్నగారి పని చూస్తే మేము చాలా రుణపడి ఉంటాం. అన్న అన్న ప్రతి చేసిన పనికి మా మా వైపు ఒక సీసీ రోడ్డు కాదు కదా, మొత్తం మట్టి రోడ్డు. మా గణపురం గ్రామం కుకునూరు మండలం మీకు తెలియదు కాదు. అక్కడ కూడా ప్రతి సీసీ రోడ్డు ఎక్కడ ఏ ఏ గల్లీ పోకుండా ఏ సందు పోకుండా ప్రతిదీ ప్రతి సమస్య కనుక్కొని మరి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, మీకు ఏ ఏ ఎలాంటి నీటి నీటి ఇబ్బందులు ఉన్నా, లేకపోతే మీకు ఆటలో కానీ ఎడ్యుకేషన్ విధంగా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు చెప్పండి. నేను ప్రతిదీ నేను మీ మీకు అండగా ప్రతిదీ నేను చేస్తానని చెప్పిన మా అన్నకి మేము ఎప్పుడూ తోడు ఉంటాం, అన్నకి మేము రుణపడి ఉంటాం ఎన్నో విధాలుగా. ఇక ఈ ఒక్కసారి అధికారంలోకి వచ్చిన చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కోసారి ఎప్పుడూ లేని ఎన్నడూ లేని విధంగా అన్న కమిట్మెంట్ కానీ, అన్న డెడికేషన్ కానీ, ప్రజల పట్ల ప్రేమ కానీ అని ఒక్కోసారి అన్న అనిపిస్తుంది. అన్న నిజంగా మన మధ్య ఇట్లా ఒక నిరాడంబరుడు మన బాలరాజు అన్నని నాకు ఎప్పటికప్పుడు ముగ్ధునైపోతా ఉంటా. ధన్యవాదాలు అన్న, నీ నువ్వు చేసే కృషికి మేము ఎప్ప ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. నీ రుణం మేము ఏదో ఒక రోజు వచ్చే ఎన్నికల్లో అయినా డెఫినెట్గా తీర్చుకుంటూ నీకు మంచి గిఫ్ట్ ఇస్తామని కోరుకుంటున్నాను.
గౌరవ ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారి యొక్క పనితీరు గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఆయన పనితీరు అనేది చాలా నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా లేని విధంగా ఆయన పనితీరు అనేది చాలా అనేక రకాల అభివృద్ధి కార్యకలాపాల మీద అనేది సాగుతుంది. గతంతో పోలిస్తే ఇప్పుడు అసలు అభివృద్ధి అనేది ఎలా ఉంటది అనే దానిగా అనే విధంగా ఆయన చేతల్లో చేసి చూపిస్తున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన దగ్గరికి వచ్చింది చాలా భక్తి శ్రద్ధలతో, అంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే విధానాన్ని ఆయన గుర్తుంచుకొని ఆ యొక్క పని ఆయన దగ్గరికి వచ్చిన దాన్ని ఖచ్చితంగా అవుతుందా లేదా అనే విధానంలో పూర్తి స్థాయిలో ఆయన అహర్నిశలు శ్రమించి ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గ ప్రజలకు మాత్రం అన్ని విధాలుగా ఆయన సపోర్ట్ గా ఉండటం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ మా టీ నరసాపురం మండలంలో ఇది వరకే రోడ్లు అనే విధానానికి అసలు ఒక అర్థమే లేకుండా పోయింది. అలాంటి దానికి ఇప్పుడు రోడ్లు అనేవి ప్రతి చోట ప్రతి పల్లిలో కూడా రోడ్లు అనేది వేయడం జరుగుతుంది. రీసెంట్ గా వన్ మంత్ బ్యాక్ కూడా మాకు సబ్ స్టేషన్లు మా మండలానికి నాలుగు సబ్ స్టేషన్లు అనేది రావడం జరిగింది. ఆ సబ్ స్టేషన్లు అవి కూడా వాటి పనులు కూడా చాలా శరవేగంగా కూడా ఇవి ఆ పనులు అనేవి జరగడం ప్రారంభమయ్యాయి. అలాగే are and B రోడ్లు కానీ, అలాగే ఈ క్యాటిల్ షెడ్ల విషయంలో కానీ, హౌసింగ్ కానీ, ఇప్పుడు కొత్తగా రైస్ కార్డులు ఓపెన్ అయ్యాయి, అవి కూడా అధికారులతో మా ఎమ్మెల్యే గారు ప్రతిదీ కూడా మాట్లాడి సమీక్షలను పెట్టి వాళ్ళు అధికారులతో పనులు అనేవి చేయించడం జరుగుతుంది. ఆ పనులు కూడా వాళ్ళు చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఈ ఎమ్మెల్యే గారి పనితీరు అనేది చాలా బాగుంది. ఈ విషయంలో ఆయన రుణం మేము ఎలా తీర్చుకోవాలో కూడా తెలియని పరిస్థితి. కానీ ఈ ఎమ్మెల్యే గారు ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఎప్పుడు కూడా భవిష్యత్తులో ఈ ఎమ్మెల్యే గారు అనేది ఈ శాసనసభ సభ్యులుగా ఉండటం అనేది మేము అందరం కూడా, మేమే కాదు మా నియోజకవర్గ ప్రజలతో పాటు మా మండల ప్రజలు కూడా వారి యొక్క మనోభావాలను వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి ఎస్పెషల్లీ ప్రతి అన్న అండదండలుగా అంటే కొన్ని రకాలైనటువంటి ఆ కుదరనన్న కుదరని వాళ్ళు కుదరనట్టుగా, గిట్టిన వాళ్ళు గిట్టినట్టుగా అనేక రకాలైన మాటలు మాట్లాడుతున్నారు. అది కాదు, ఆయన అనేది ఏంటంటే ఆయన యొక్క ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన చూసి ఆయన పనితనం చూసి అనాలి ఏ మాట అయినా సరే. కానీ ఆయన ప్రతిదీ కూడా అసలు నాకు తెలిసి ఇప్పటి వరకు పోలవరం నియోజకవర్గంలో ఎవరు కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఇంత ఇంత కష్టపడుకోకుండా ఆయన కష్టపడి ప్రతి ఒక్క సామాన్యుడి యొక్క కష్టాలను అనేది ఆయన తీర్చడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యే గారిని మనం భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఒక మంత్రి పదవిలోనూ చూడాలనేది నేను కోరుకుంటున్నాను. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.